Pura Local.
జల వివాదము పరిష్కరించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం అడుగుతుంది. వీళ్ళ జ్ఞానోదయం ఇప్పుడు కలిగింది. మేము ఎప్పుడూ చెప్తున్నాం, కూర్చొని సెటిల్మెంట్ చేసుకోండి. కొత్త చెప్పింది ఏంది సీఎం గారు నాకు అర్థం కాదు. ఎపెక్స్ కౌన్సిల్లో కానీ, ఇటు central government inter state dispute కౌన్సిల్లో కానీ, మేము మొన్న చేసినటువంటి ఒక కమిటీలో కానీ మేము ప్రతిసారి చెప్తున్నాం, రెండు రాష్ట్రాలు కలిసి వాళ్ళ వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు దీన్ని ఎప్పుడు గెలుకోవాలి, ఎప్పుడు గొడవ పెట్టుకోవాలి, ఎప్పుడు సెంటిమెంట్ వాడాలనేది. ఈ ప్రభుత్వం కూడా అట్నే చేసింది. కనీసం ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగింది. మొత్తం రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలి. తెలుగు రాష్ట్రాలు మన కేవలము భౌగోళికంగా ఒక రాజకీయమైనటువంటి ఒక ఏదో రెండు రాష్ట్రాలు ఇక ఏర్పడ్డాయి కానీ, పొలిటికల్ ఎంటిటీస్ వచ్చినాయి కానీ, ఇక్కడ మనుషులు ఇంకా మనం ఎప్పుడు కూడా కలిసి ఉండాలి. అది డెవలప్ కావాలి, డెవలప్ కాని ఆలోచన తెలుగు వాళ్ళు ఎక్కడైనా సరే డెవలప్ కావాలనే ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఉంది. మా కేంద్ర ప్రభుత్వం ఈ రెండు రాష్ట్రాలు కూడా మేము ఒకే రకంగా చూస్తాం. రెండు రాష్ట్రాలు కూడా అందరికీ ఎవరికి అన్యాయం జరగద్దు, న్యాయం జరగాలని చెప్పి ఆలోచిస్తాం.